ఈ రోజున దేవుని బిడ్డ, నీ మీదకు ఆకాశములో నుండి దేవుని అగ్ని ఎందుకు దిగి రావాలి? అగ్ని వలన నీ జీవితంలో ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయి? చూడండి, కొన్ని మాటలు చెప్తాను. అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 28, 29 వాక్యాలు చదువుకుందాం.
అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది,
అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఉందుము.
దైవకృప కలిగి ఉందుము. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదుము.
ఆ కృప కలిగి
ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయ్యున్నాడు.
ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయ్యున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇక్కడ మనం కానీ గమనిస్తే మన దేవుడు దహించు అగ్ని అయ్యున్నాడు. ఎటువంటి అగ్ని అంటే ఆయన దహించు అగ్ని. దహించడము అంటే అర్థం ఏంటి? దహించడం అంటే కాల్చడము. కాల్చడము, దేవుని బిడ్డ బూడిద చేయడము. అంటే దేవుని అగ్ని దేనిని దహిస్తుంది? లోకాన్ని దహిస్తాదా? లోకంలో ఉన్నటువంటి చెట్లు చేమలను, లేదంటే ఆ మనుషులు కట్టుకున్నటువంటి ఇండ్లను, మరి దేనినైనా దహిస్తుందా? బాగా గమనించాలి. నేను చాలాసార్లు చెప్తుంటాను, కాలితే మాత్రము ఆ వస్తువు ఇక దేనికి కూడా పనికిరాదు. అందుకే చూడండి, మందు తాగి ఆత్మహత్యకు పాల్పడితే బ్రతికే అవకాశాలు ఉంటాయి, కానీ కాల్చుకుంటే మాత్రము చాలా తక్కువ. ఎందుకంటే ఆ అవయవములో జీవాన్ని పోయి అవి ఏమవుతాయంటే ఉడికిపోయి కాలిపోతాయి. ఇంకా అవి మరలా పని చేయడం అనేది చాలా కష్టం. అదేవిధంగా ఒక వ్యక్తిలో ఉన్నటువంటి పాపమును, దోషమును, అతిక్రమమును, అవిధేయతను, ప్రతి పాపమును దేవుని బిడ్డలారా ఆ ఆకాశములో నుంచి దిగి వచ్చే దేవుని అగ్ని ఏం చేస్తుందంటే దహిస్తుంది, అనగా కాలుస్తుంది. మరలా ఆ పాపము నీలోనికి తలెత్తనివ్వకుండా, ఆ పాపము నీలో క్రియ జరిగించనివ్వకుండా పూర్తిగా ఆ పాపమును ఏం చేస్తుందంటే కాల్చి బూడిద చేస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. గమనించాలి, యెషయాను గురించి మనం చాలాసార్లు విన్నాం.
యెషయా దేవుని పరిచర్య చేయాలనుకున్నాడు, మరి దేవుడు వాడుకోవట్లేదు. ఎందుకంటే అతని పెదవుల్లో దోషం ఉంది, అతని పెదవుల్లో పాపం ఉంది, అతిక్రమం ఉంది. అవి అబద్ధపు మాటలు, లేదంటే వేషధారణ మాటలు, ఇతరులను మోసపరిచేటువంటి మాటలు మొత్తానికి తెలియనే తెలియదు. కానీ అతని పెదవుల్లో మాత్రము దేవుని బిడ్డల అపవిత్రత, పాపము, దోషము, అతిక్రమం ఉంది. మనం అనుకుంటాము, మరి యెషయా ప్రార్థన చేసినప్పుడు ప్రతిసారి తన పాపము నిమిత్తం పశ్చాత్తాపడకుండా ఉంటాడా? ఖచ్చితంగా పశ్చాత్తాపడతాడు. కానీ అతని పెదవుల్లో ఉన్న పాపము దోషం తొలగిపోలేదే. కారణం ఏంటి? హిస్సోపుతో కడగబడుతున్నాడు, మరలా మరలా ఆ బలహీనత దోషం వస్తుంది. ఎప్పుడైతే దేవుని సన్నిధిలో తన పాపము ఒప్పుకున్నాడో, అపవిత్రమైన పెదవులు గలవాడను ప్రభా అని ఎప్పుడైతే దేవుని సన్నిధిలో దేవుని బిడ్డలారా యెషయా ఒప్పుకున్నాడో, అక్కడ ఉన్నటువంటి సెరాపులలో ఒక దేవదూత వచ్చి బలిపీఠం మీద మండుతున్నటువంటి అగ్నిలో నుంచి ఒక కొరివి తీసుకొచ్చి అతని పెదవులను కాల్చి పడేసింది. అంతకుముందు హిస్సోపుతో వారి పాపములు కడగబడేవి. అందుకే దావీదు అంటాడు, హిమము కంటే తెల్లగా ఉండునట్లుగా నా పాపములను హిస్సోపుతో కడుగు ప్రభా అని. దేవుని బిడ్డలరా, అదేవిధంగా హిస్సోపుతోనే యెషయా కడగబడ్డాడు, మంచిదే. కానీ అతని పెదవుల్లో ఉన్నటువంటి ఆ దోషము మాత్రము అతన్ని విడిచి వెళ్ళడం లేదు. అతనిని విడిచి వెళ్ళేటువంటి పరిస్థితుల్లో లేనే లేదు. అందుకే ఎప్పుడైతే ఆ సెరాపులు ఒక దూత వచ్చి ఆ బలిపీఠం మీద మండుతున్న అగ్నిలో నుంచి ఒక కొరివి తీసి పెదవులకు తగిలించిందో వెంటనే కాల్చబడింది. ఆ అగ్ని ఏం చేసిందంటే యెషయా పెదవులకు ఉన్నటువంటి దోషము తొలగించేసింది, కాల్చింది. మరలా యెషయాలో ఎక్కడ అపవిత్రమైన పెదవులు ఉన్నట్లుగా ఆయన ఒప్పుకోలేదు. అంటే ఒక్కసారిగా అగ్ని వచ్చి యెషయా పెదవులను కాల్చగా యెషయా పెదవుల్లో ఉన్నటువంటి ఆ పాపము కాల్చబడింది, తొలగిపోయింది. మరలా ఆ పాపము రాలేదు. అంటే ఈ మధ్యాహ్న కాలము పరిశుద్ధాత్మ అగ్ని చేత నువ్వు శుద్ధి చేయబడాలి. యేసు రక్తములో కడగబడుతున్న మంచిదే, వాక్యములో కడగబడుతున్న మంచిదే. నీ ఒక పరిపూర్ణమైన పరిశుద్ధతలో నీకు వచ్చినట్లుగా పరిశుద్ధాత్మ అగ్ని చేత నువ్వు శుద్ధి చేయబడాలి.
పరిశుద్ధాత్మ అగ్ని చేత నువ్వు శుద్ధి చేయబడితే దేవుని బిడ్డ, మరలా మరలా ఆ పాపము నీలో తలెత్తకుండా, ఆ పాపము నీలో క్రియ జరిగించబడకుండా సంపూర్ణంగా ఆ పాపము నీలో నుండి ఏమవుతుందంటే తొలగించబడిపోతుంది. హల్లెలూయా.